అనుమతి తీసుకుంటే గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్దమేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. హుస్సేన్ సాగర్తో పాటు ఇతర జలాశయాలను నిమజ్జనం చేయాలని నిర్వాహకులకు సూచించారు. మండపాలు, డీజేల విషయంలో కోర్టుల మార్గదర్శకాలు పాటించాలని స్పష్టం చేశారు. వచ్చే నెల 17న గణేష్ నిమజ్జనం ఉన్న దృష్ట్యా మిలాద్ ఉన్ నబీ ప్రదర్శనని 19న జరుపుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి కోరగా మిలాద్ కమిటీ ప్రతినిధులు అంగీకరించారు.
గణేష్ ఉత్సవాలపై సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కోరగా అందుకు ముఖ్యమంత్రి అంగీకరించారు. ఉచిత కరెంటు కోసం ముందుగా దరఖాస్తు చేసుకోవాలన్నారు. అనుమతులు లేకుండా విద్యుత్ వినియోగిస్తే మాత్రం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మత సామరస్యానికి, ప్రశాంతతకు పేరున్న హైదరాబాద్ ఇమేజ్ను మరింత పెంచేలా గణేష్ ఉత్సవాలు నిర్వహించాలని సీఎం కోరారు. ఉత్సవ కమిటీలు, మండప నిర్వాహకులు, ప్రభుత్వ అధికారులు సమన్వయంతో ముందుకు సాగాలని సూచించారు. గతేడాది గణాంకాల ప్రకారం పరిశీలిస్తే ఓఆర్ఆర్ లోపల 1.5 లక్షల విగ్రహాలు ఏర్పాటు చేశారని, ముందుగానే అనుమతి తీసుకుంటే ట్రాఫిక్ సహా ఇతర ఇబ్బందులు తలెత్తవన్నారు. హుస్సేన్ సాగర్తో పాటు నగరంలోని ఇతర జలాశయాల్లోనూ నిమజ్జనం చేయాలని నిర్వాహకులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. ఏ ఏ ప్రాంతాల్లో నిమజ్జనం చేస్తారో ముందుగానే సమాచారమిస్తే ప్రభుత్వం తగిన భద్రతా ఏర్పాట్లు చేస్తుందన్నారు. వినాయక నిమజ్జనం జరిగే సెప్టెంబర్ 17న అనంత చతుర్దశి ఉందని, దాని ప్రాముఖ్యతను తెలిపే సాహిత్యాన్ని ప్రచురించాలని భాగ్యనగర ఉత్సవ సమితి కోరగా ఏర్పాట్లు చేయాలని దేవాదాయ శాఖను సీఎం ఆదేశించారు. డీజేలకు అనుమతి ఇవ్వాలని ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ కోరగా సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకే నడుచుకుంటామని స్పష్టం చేశారు. సుమారు 25,000 మందితో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు డీజీపీ జితేందర్ తెలిపారు. మిలాదున్నబీ ఏర్పాట్లపైనా సీఎం సమీక్షించారు. గణేష్ ఉత్సవాలు ఉన్న దృష్ట్యా వచ్చే నెల 16న జరిగే మిలాదున్నబీ ప్రదర్శనల్ని 19వ తేదీకి వాయిదా వేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరగా మిలాద్ కమిటీ ప్రతినిధులు అంగీకరించారు. మహమ్మద్ ప్రవక్త 1500వ జయంతి వేడుకల్ని 2025లో ఏడాది పాటు నిర్వహించేందుకు అనుమతివ్వాలని మిలాద్ కమిటీ సభ్యులు కోరగా నిబంధనల మేరకు నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.